హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మా వాడు బర్త్డే రోజు అనమాట. నైట్ 12 o'clock అయితే వాడికి కేక్ అయితే కట్ చేయించామండి. బాగానే ఉన్నాడండి, పడుకోలేదనమాట. కేక్ కట్ చేసేదాకా అసలు పడుకోలేదండి, పాపం అలాగే ఉన్నాడు అనమాట. కేక్ కట్ చేసేదాకా ఇంకా అట్లాగే ఉన్నాడు పడుకోకుండా. ఇంకా ఆల్మోస్ట్ కేక్ అయితే కట్ చేశాడు ఇంకా రోజు నైట్ అయితే. ఇంకా తెల్లవారితే స్కూల్ కూడా ఉందండి. స్కూల్ మానిపించడానికి అవ్వలేదనమాట, వాడికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. మండే దాకా అయితే స్కూల్ ఉందండి, ఎగ్జామ్స్ ఉంటాయి అనమాట మండే దాకా. ఇంకా మార్నింగ్ లేగాడండి, లేచి శుభ్రంగా స్నానం చేసి తల స్నానం చేసి కొత్త బట్టలు వేసి అయితే స్కూల్కి అయితే పంపానండి. చిన్న చిన్న స్టిల్ అయితే ఇచ్చాడనమాట ఫోటోలు. ఇంకా స్కూల్కి అయితే పంపానండి. ఇంకా మా వాడు ఒక్కడే వెళ్ళాడనమాట, పెద్దోడు వెళ్ళలేదు ఈరోజు. రెడీ అయ్యాడండి మంచిగా, దేవుడికి దండం పెట్టుకుని అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా దారిలో చాక్లెట్ ప్యాకెట్ ఇచ్చిన మాటలోనే ఇంకా సూపర్ మార్కెట్లో అయితే చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నాడండి. వాడికి నచ్చింది తీసుకున్నాడు అనమాట, వాళ్ళకి ఫ్రెండ్స్కి కట్ట ఇవ్వడానికి.
అది తీసుకో తల్లి.
వాళ్ళ క్లాస్మేట్కి అయితే చాక్లెట్ ప్యాకెట్ అయితే తీసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా మధ్యాహ్నం వచ్చినాకైతే మేము ఇంకా వాడిని తీసుకొని అయితే బయటకైతే వచ్చామండి. ఇంకా మేఫిల్కి అయితే వచ్చామన్నమాట రెస్టారెంట్కి. ఇంకా ఇంట్లో ఫుడ్ ఏం చేయలేదన్నమాట. ఇంకా వాడిని తీసుకుని అయితే సరదాగా వచ్చామండి. ఇది మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్ అనమాట మేఫిల్. చాలా బాగుంటుందండి ఇక్కడ టేస్ట్ వచ్చి. ఇంకా లంచ్ అయినాక 6 o'clock అయితే ఫస్ట్ షోకి మూవీ టికెట్లు అయితే తీసామన్నమాట. మూవీకి కూడా వెళ్తాము నైట్కి. దేవరా మూవీకి అయితే వెళ్తామండి. టికెట్ చాలా కష్టంగా దొరికినాయి అనమాట. మూవీ చాలా బాగుందంటండి. ఇంకా అయితే ఆ మూవీకి అయితే వెళ్తున్నాము. ముందు ఇంటికి వెళ్ళిపోతామండి. ఇంటికి వెళ్ళిపోయాక కొంచెం రెడీ అయ్యాక మళ్ళీ వెళ్తామండి. ఇంకా ఫస్ట్ షో కదా, ఇంకా చాలా టైం అయితే ఉంది. ఇంకా థియేటర్కి అయితే వచ్చామండి. మాకు దగ్గరలో ఉన్న థియేటర్ అనమాట, ప్రతాప్ అలంకార్ థియేటర్ అండి. అలంకార్ ప్రతాప్ అంటే రెండు ఒకటేనమాట, పేర్లు మారినాయి ఈ మధ్య. ఫస్ట్ ప్రతాప్ అని ఉండేదండి, తర్వాత అయితే అలంకార్ అని మార్చారనమాట. ఇంకా మేము ముందుగానే ఆన్లైన్ అయితే బుక్ చేసుకున్నామండి టికెట్స్. ఇంకా ఇక్కడ దొరకడం చాలా కష్టము. ఇంకా శనివారం ఆదివారం కూడా కష్టం. ఇంకా చాలా రోజుల తర్వాత మన సినిమా అయితే వచ్చింది కదండి. ఇప్పుడు ఈ మధ్య సినిమాలు ఏం లేవు కాబట్టి టికెట్ అయితే దొరకడం కష్టం అండి. మండే దాకా కూడా మేము ముందుగానే ఆన్లైన్ అయితే బుక్ చేసుకున్నాము. మనం ఇంకా థియేటర్లోకి వచ్చి దొరకడం అంటే మటుకు చాలా కష్టము. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.